లోని బాలానగర్ జోన్లో బాలానగర్ డివిజన్లో ఉన్న జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్కు సాయంత్రం 7 గంటల సమయంలో ఒక ఇంటిమేషన్, మెడికల్ ఇంటిమేషన్ వచ్చింది హాస్పిటల్ నుంచి. దాని సారాంశం ఏంటంటే, ఒక యువతి 21 సంవత్సరాలు గల నిహారిక అనే యువతి మరణించింది. ఆమెను తీసుకొస్తే బ్రాడ్ డెడ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు మనకు సమాచారం ఇచ్చారు. సో దాంతో ఎస్హెచ్ఓ సస్పీషియస్ డెత్ కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయగా ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ 8 o'clock, sorry 7 o'clock టైంలో ఆ హస్బెండ్ వచ్చి, అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆమెను చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా భావించినాడు. అతనికి కూడా ఎక్కువగా అనుమానాలు లేకుండే దాంతో ఆవిడ హాస్పిటల్లో తీసుకుపోయినాడు. అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం మిస్ అయిందని, తర్వాత మా అధికారులు కూడా ఆ శవాన్ని నిశితంగా పరిశీలించి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మేము చూస్తే అది హైడ్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, తర్వాత థ్రాట్లింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి గొంతు మీద. దాంతో అనుమానితుల్ని మేము ఎవరున్నారో ఏంటి, ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడకి ఎవరైతే ఈ అమ్మాయితోటి బంధువు అవుతాడు, ఇతను దూరపు విలేజరు, సేమ్ విలేజ్, ఇతనికి 23 ఇయర్స్ ఉంటాయి, పక్క పక్క వీధుల్లో ఉంటారు, ఒకే ఊరికి చెందిన వాళ్ళు వీళ్ళిద్దరు. సో ఇతని పేరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి, ఇతనికి 23 ఇయర్స్, ఇతను ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు. సో ఈ అమ్మాయికి ఒక 1.5 ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటికి వస్తూ ఆ అమ్మాయితోటి ఒక అన్నలాగా, అన్న చెల్లెల బంధంలాగా వాళ్ళిద్దరు కూడా ఉండేవాళ్ళు. అయితే ఇతనికి ఈ శివమాధవరెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇటీవల కాలంలో దాదాపుగా ఒక 7 లక్షల వరకు అప్పులు చేసినాడు. ఈ బెట్టింగ్కి, ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటై అప్పులు చేశాడు. అంతేకాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి రేట్ చేసి ఒక 85,000 రూపాయలు కూడా తీసుకున్నాడు. ఆవిడ కూడా ఒత్తిడి చేస్తూ ఉంది, అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు. దాంతో ఇతను ఒక పథకం వేసినాడు. వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు. చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని పథకం వేసుకొని ఆ రోజు 12వ తారీఖు మధ్యాహ్నం 1 గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చినాడు. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసినారు. చూసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత పథకం ప్రకారం ఆ అమ్మాయిని గొంతు నులిమి చంపేసి ఆ బంగారం తీసుకొని పోయాడు. పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా అమ్మాయిని బాత్రూంలోకి డ్రాగ్ చేసి ఆ బాడీని నేకెడ్గా మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చేటట్టుగా ట్యాప్ వదిలేసి, తర్వాత బోల్ట్ పెట్టేదానికి లోపల నుంచి బోల్ట్ పెట్టేదానికి ట్రై చేసి అలాగా సీన్ క్రియేట్ చేసి వెళ్ళిపోయినాడు. కానీ మా ఏసీ